Leading Questions అంటే ఏంటంటే, Section 141 of Indian Evidence Act ఏం చెప్తుందంటే, any question suggesting the answer which the person putting it wishes or expects to receive is called a leading question. Section 143 ఏం చెప్తుందంటే, Leading Questions ఎప్పుడు అడగవచ్చు? Leading Questions అనేటివి క్రాస్ ఎగ్జామినేషన్లో అడగవచ్చు. ఈ రెండు క్వశ్చన్లు జేసీసీ ప్రిలిమ్స్లో 2-3 సార్లు అడగడం జరిగింది. ఎలా అంటే, Leading Questions ఏ సెక్షన్లో ఉంటాయి? సెక్షన్ 141. Leading Questions ఎప్పుడు అడగవచ్చు అంటే క్రాస్ ఎగ్జామినేషన్లో. అసలు Leading Questions అంటే ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. నీ పేరేంటి అని అడిగామనుకోండి, అది క్వశ్చన్. నీ పేరు సుబ్బారెడ్డి కదా అని అడిగామనుకోండి, అది లీడింగ్ క్వశ్చన్. Leading Questions ఎప్పుడు అడగకూడదు అంటే, అడ్వర్స్ పార్టీ అబ్జెక్షన్ చేసినట్లయితే చీఫ్ ఎగ్జామినేషన్లో, re-examination లో Leading Questions అడగకూడదు. ఒకవేళ కోర్టు పర్మిషన్ ఇస్తే అడగొచ్చు. ఇది సెక్షన్ 142లో చెప్తుంది. మెయిన్స్లో కూడా ఈ Leading Questions గురించి 2.5 మార్కులు లేదా 3 మార్కులకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మెయిన్స్లో కూడా అడగడం జరిగింది.